హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ 13 నిర్వికల్ప సమాధి గురించి చెప్తున్నాను. జంతువు ఆహార నిద్రాదుల్లో మదమొందుతూ ఉంటే మానవుడు దీవైభవంలోనూ కళా కౌశల్యంలోనూ చివరకు ఆత్మధ్యానంలోనూ రమిస్తున్నాడు. ధ్యాన సాక్షాత్కార సంజనితమైన ఆనందమే సర్వోత్కృష్టమైన బ్రహ్మానందం. వేద వేదాంతాలకు ఇది చర్మసీమ. పరగాఢ ధ్యానస్థితే సమాధి. ఇదే అతీంద్రియ జ్ఞానావస్థ, దివ్య జ్ఞానావస్థ. సమస్త తత్వరహస్యాలు దీనిలోనే ప్రత్యక్షమై భాసిస్తాయి. ఈ స్థితిని పొందినవారే యోగులు, మునులు, ఋషులు. పరిపూర్ణమైన అతీంద్రియ జ్ఞానావస్థే జ్ఞాన పరమావధే నిర్వికల్ప సమాధిగా పేర్కొనబడుచున్నది. ఇదే అద్వైత వేదాంతాన తుదిమెట్టు. మాయను విడనాడి ద్వైత ప్రపంచాన్ని అతిక్రమించి సుఖదుఖ ద్వంద్వాలను, సమస్త భ్రాంతులను త్రోసిరాజని ఏ మహోన్నత స్థితిలో ఆత్మస్వస్వరూప వైభవంలో తేజరిల్లుతూ ఉంటుందో అదే నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధి మహత్యాన్ని గురించి శ్రీరామకృష్ణులు ఇలా వచించేవారు. మిట్ట మధ్యాహ్నం ఎండలో నిలబడితే నేను కనబడకుండా పోయేటట్లు సమాధిలో నేను కనబడకుండా పోతుంది. కర్పూర నీరాజనం వెలిగిన పిదప ఏమీ మిగలని చందాన సదసద్విచారం ముగిసి నిర్వికల్ప సమాధి ప్రాప్తించేటప్పుడు నువ్వు, నేను, జగత్ అనే స్ఫురణే ఉండదు. ఇది వర్ణింపనలనివి కానిది. జీవుడు బ్రహ్మంగా మారే అఖండ పరిణామం. ఉప్పు బొమ్మ సముద్రం లోతు కనుగొనడానికి దానిలో దూకిందట. కానీ అది నీటిని తాకగానే కరిగిపోయింది. అప్పుడు ఇక సముద్రం ఎంత లోతున్నదో వచ్చి చెప్పేవారెవరు?
తమ ఆధ్యాత్మిక విజయయాత్రలో భక్తి మార్గంలోనూ తాంత్రిక యోగ మార్గంలోనూ మహాద్భుత విజయాలను సాధించిన శ్రీరామకృష్ణులు ఇక జ్ఞాన మార్గంలోనూ పరిపూర్ణులై అతీంద్రియ ప్రజ్ఞా పరమావధి అయిన నిర్వికల్ప సమాధిని కైవసం చేసుకోవలసి ఉన్నది. మొదట పురాణమత ప్రకారంగాను, పిదప తంత్రమత ప్రకారంగాను, ఆ తరువాత వేద మతానుసారంగాను ఇలా భగవంతుడు నా చేత నానావిధ సాధనలను అనుష్ఠింప చేయించాడు అని శ్రీరామకృష్ణులే వచించేవారు. తోతాపురి అనే మహనీయుడు ఈ సమయంలోనే అంటే 1864వ సంవత్సరంలో దక్షిణేశ్వరానికి వచ్చాడు. ఆజాన బాహువు, దృఢకాయుడు, నాగ సాంప్రదాయానికి చెందిన యతివరేణ్యుడు, దిగంబరుడు. బ్రహ్మమే సత్యమని అపరోక్షానుభూతిచే గ్రహించి జగత్తును స్వప్నప్రాయంగా గాంచుతూ శీతోష్ణాదులను లక్షింపక విశాల ఆకాశ వితానం కింద కాలం గడుపుతూ భిక్షచే ప్రాప్తించిన దానితో తృప్తి చెందుతూ ఎక్కడా 3 రాత్రుల కంటే అదనంగా నిలిచిపోక సంచరించే మహాపరివ్రాజకుడు. నర్మదా నదీ తీరాన ఒక నిర్జన అరణ్యంలో 40 ఏళ్ళు కఠోర తపస్సు అనుష్ఠించి నిర్వికల్ప సమాధిని సాధించిన యోగపుంగవుడు.
కాళికాలయ సన్నిధిలో ఆయన శ్రీరామకృష్ణులను చూసి, బ్రహ్మ విద్యకు ఉత్తమాధికారివిగా తోస్తున్నావు, వేదాంత సాధన చేస్తావా అని అడిగాడు. అదంతా అమ్మ దివ్యచిత్తం అని శ్రీరామకృష్ణులు కాళికాలయానికి వెళ్ళి భావ సమాధి స్థితిలో జగజ్జననిని అనుజ్ఞను పొంది వచ్చి అమ్మ సెలవిచ్చింది అని చెప్పారు. యథావిధిగా వేదాంత సాధన అనుష్ఠింప సన్యాస స్వీకారం ఆవశ్యకమని తోతాపురి తెలుపగా శ్రీరామకృష్ణులు అందుకు సమ్మతించారు. పితృదేవతలకు సాంసారిక విషయాల పట్ల మృతప్రాయుడైన తనకు విద్యుక్త శ్రాద్ధక్రియలను ఆచరించి నియమిత శుభదినాన విరజాహోమంలో శిఖాయజ్ఞోపవీతాలను హోమాగ్నికి అర్పించి శ్రీరామకృష్ణులు తన గురువరేణ్యుడైన తోతాపురి వసగిన కాషాయాంబరాలను స్వీకరించారు. ఆశ్రమ సోపాన శ్రేణిలో అంత్య సోపానం సర్వసంగ పరిత్యాగ నిలయం, సర్వసమభావ సమాశ్రయం, జీవన్ముక్తి పరమాసాధనం, శ్రీ బుద్ధ శంకర చైతన్యాది జగద్గురుత్తమావలంబితము అయిన సన్యాసాశ్రమాన్ని ఇలా శాస్త్రోక్తంగా శ్రీరామకృష్ణులు స్వీకరించారు. స్వీయ మోక్ష జగత్కళ్యాణాలకై లోకంలో సన్యాసి జన్మిస్తున్నాడు. పరహితార్థం తన జీవితాన్ని అర్పించడానికి ఆకాశాన్ని ఆర్తనాదాలచే చిల్లులు పడేసే దీనజనకోటి కష్టాలను తొలగించడానికి, అనాథుల కన్నీటిని ఆపడానికి, పుత్రశోక సంతృప్తులైన తల్లులను ఓదార్చడానికి, అజ్ఞులు అధిపతితులు అయిన జనులు స్వశక్తి మీద నిలబడడానికి వలసిన సదుపాయాలు వనగూర్చడానికి, జాతి మత భేదాలను గణింపక సమస్త మానవ కోటికి ఇహపర సౌఖ్యదాయకమైన తత్వబోధలు వనరించడానికి, ప్రతి వ్యక్తిలోనూ నిద్రాణమై ఉన్న బ్రహ్మశక్తిని జాగృతం చేయడానికి, సన్యాసి ఈ లోకంలో జన్మిస్తున్నాడు అని స్వామి వివేకానంద ప్రకటించారు. సన్యాసిలోని అఖండ త్యాగాన్ని చూడగానే లోకులకు త్యాగం అలవర్చుకోవడానికి వలసిన ధైర్యం కలుగుతుంది. సన్యాసి కాకుంటే లోకులకు మరెవరు త్యాగ వైరాగ్య మార్గదర్శకాలు కాగలరు అని శ్రీరామకృష్ణులు వక్కాణించేవారు. సన్యాస దీక్షానంతరం శ్రీరామకృష్ణులు గురువుకు సాష్టాంగ వందనం చేశారు. తోతాపురి అద్వైత వేదాంత తత్వోపదేశం చేయనారంభించాడు. పొడవరి దృఢశరీరి అయిన ఆ పంజాబీ దేశ యతిసింహం, ఆ మహాయుక్త జీవి, అంతగా పొడవరి పొట్టి కానివాడు, అతి సుకుమార శరీర వినమ్రుడు, పరమ సత్యాన్వేషకుడు అయిన తన వంగదేశీయ శిష్యునకు ఉద్బోధిస్తూ ఉన్న ఆ దృశ్యం సంస్మరణీయం. ఆత్మవిచారమూలాన సమాధి నిమగ్నత పొంది అఖండ సచ్చిదానంద పరబ్రహ్మతో ఐక్యత నొందే విధానాన్ని ఈ తరుణంలో తోతాపురి యుక్తియుక్తంగా వేదాంత శాస్త్ర ప్రమాణపూర్వకంగా శ్రీరామకృష్ణులకు ఉపదేశించాడు. ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో ఉత్తమోత్తమ గణ్యమైన తన వేదాంత సాధనానుభవాలను గురించి సహజ సరళ రీతిలో శ్రీరామకృష్ణులు ఇలా తెలియజేశారు. దీక్షానంతరం దిగంబరుడు తోతాపురి అద్వైత వేదాంత సిద్ధాంతాలను నాకు ఉపదేశించసాగాడు. సకల విషయాల నుండి మనస్సును ఉపసంహరించుకొని ఆత్మలో నిమగ్నుడవమని చెప్పాడు. కానీ నేను ఎంత ప్రయత్నించినా నామరూప ప్రపంచాన్ని దాటి మనస్సును నిర్వికల్పం చేయజాలకపోయాను. ఇతర విషయాల నుండి మనస్సును మరల్చడం నాకు కష్టమనిపించలేదు. కానీ చిద్ఘనం దేదీప్యమానమై అలరారే జగజ్జనని రూపం నాకు అత్యంత చనువైన కారణంగా ఆ దివ్యరూపం నాకు సజీవ సత్యరూపంలో ప్రత్యక్షమై నా మనస్సును నా రూప ప్రపంచాన్ని దాటిపోనీయలేదు. ఎన్నిసార్లు అద్వైతం మీద మనస్సు నిలుప ప్రయత్నించినా ప్రతిసారి ఆ రూపం నాకు అడ్డు వస్తూనే ఉంది. అప్పుడు నిరాశాపూరితుడినై ఇది నాకు సాధ్యం కాకున్నది, మనస్సును పూర్తిగా నిర్వికల్పం చేసి ఆత్మధ్యానంలో నిమగ్నుడును కాలేకున్నాను అని దిగంబరునితో చెప్పేశాను. అప్పుడు అతడు తీవ్రంగా చూస్తూ నిష్ఠారంగా ఇలా అన్నాడు, ఏమిటి, నీకిది సాధ్యం కాకున్నదా? చూస్తాను, నీకిది సాధ్యమై తీరాలి. ఇలా అని చుట్టూ పరికించి ఒక గాజు పెంకు కనబడగా దాన్ని పుచ్చుకుని నా కనుబొమ్మల నడుమ నొక్కి సూటిగా మనస్సును ఈ చుక్క మీద కేంద్రీకరించు అన్నాడు. అంతటా కృతనిశ్చయుడై మళ్ళీ ధ్యానంలో కూర్చుని జగజ్జనని రూపం కనపడగానే వివేకమనే ఖడ్గంతో ఆ రూపాన్ని ఖండించివేశాను. ఇక ఏ వికల్పం అంతరాయం లేకపోవడంతో మనస్సు దృశ్య ప్రపంచాన్ని గమనించి రివ్వున పైకెగసిపోగా సమాధి నిమగ్నుడైనాను. శ్రీరామకృష్ణులు అవాజ్మాన సగోచరమైన నిర్వికల్ప సమాధి మహత్యంలో లీనమయ్యారు. నిర్విరామంగా 3 రోజులు ఒక్క పట్టున శ్రీ రామకృష్ణులు అదే విధిగా సమాధి నిమగ్నులై ఉండిపోవడం చూసి తోతాపురి, ఏమిటిది? ఇది నిజమా? 40 ఏళ్ళు కఠోర తపస్సుచే నేను సముపార్జించగలిగిన దాన్ని ఇతడు ఒక్క రోజులోనే సాధించగలిగాడా అని నిశ్చేష్టుడయ్యాడు. హృదయం స్పందిస్తున్నదా, లేసమైన ఊపిరి ఆడుతున్నదా అనుకుని జాగ్రత్తగా పరీక్షించగా ప్రాణచిహ్నం గాని చైతన్య లక్షణం గాని ఎంత మాత్రం కనిపించలేదు. అయినా ముఖమండలం ప్రశాంతమై దేదీప్యమానమై ప్రకాశిస్తూ ఉంది. ఓహో, ఇది మహా అద్భుతం, నిర్వికల్ప సమాధే ఇది అని అతడు నిశ్చయించుకుని మహా నిశ్చయించుకుని బాహ్య స్పృహ కలిగించడానికి హరి ఓం అనే మంత్రాన్ని గంభీర స్వరాన ఆ పంచవటి ధ్యాన కుటీరం మారుమోగేటట్లు ఉచ్చరించసాగాడు. మెల్లమెల్లగా బాహ్య చైతన్యం పొంది కళ్ళు తెరిచి శ్రీరామకృష్ణులు తనను పరిపూర్ణ వాత్సల్య మహాశ్చర్యానందాలతో అవలోకిస్తూ ఉన్న గురువర్యుని తిలకించి సాష్టాంగ వందనం చేశారు. గురువు శిష్యుని ఆలింగనం చేసుకున్నాడు. ఎక్కడా 3 రోజుల కంటే ఎక్కువ బస చేయని ఆ మహాపరివ్రాజకుడు, ఆ సర్వసంగ పరిత్యాగి తన అద్భుత శిష్యునిచే ఆకర్షితుడై 11 నెలలు పర్యంతం ఆయన సాంగత్యంలో గడిపాడు. కొన్ని విషయాలలో శ్రీరామకృష్ణులు స్వయంగా తన గురువుకు ఎలా గురువు అయ్యారో ఆ ముచ్చటలను ఇకపై చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ 13 అయింది. తర్వాత పార్ట్ 14 చెప్తాను. Okay friends, bye.